రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి ఏమో కొడంగల్ తంతే మల్కాజ్గిరి పార్లమెంట్ వచ్చి పడితే మల్కాజ్గిరి పార్లమెంట్లో డబ్బులు కూడా మేమే పెట్టుకొని గెలిపించిన మేమే రేవంత్ రెడ్డిని ఇవాళ ఎంపీగా గెలిచిన ఎంపీ ఇప్పటివరకు కనీసం మల్కాజ్గిరి పార్లమెంట్కి 2 సార్లు కూడా ఆయన ఒక్కసారి కూడా పర్యటించింది లేదు. అక్కడున్న ప్రజల కష్టాలు తెలుసుకున్నది లేదు. ఇవాళ రేవంత్ రెడ్డికి ఎంత అహంకారం వచ్చిందంటే మొన్న మన అందరం చూసినాం, పొన్నాల లక్ష్మయ్య గారు మా పార్టీ పిసిసి మాజీ అధ్యక్షుడు, ఒక బీసీ నాయకుడు, అంటే ఒక బీసీ నాయకుని పట్టుకొని సిగ్గు లేదా సావు కాలు దాపినోని నీకు ఇంకా టికెట్ ఎందుకు అని రేవంత్ రెడ్డి అంటుండంటే రేవంత్ రెడ్డి అహంకారం ఏడుదాకా పోయింది అనేది ఒకసారి ఆలోచించాలి. ఇవాళ వాళ్ళు ఏం చేసిర్రు వీళ్ళేం చేసిర్రు అంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తుండ అనేది కూడా దేశానికి తెలుసు, తెలంగాణ ప్రజలందరూ తెలుసు. రేపు రానున్న రోజులల్లా కాళ్ళ గజ్జలు కట్టుకొని మరి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఓటమి పాలు కానికి సోమశేఖర్ రెడ్డి తోటి ఎంత అవుతుందో అంత చేస్తాడు. అట్లనే ఇవాళ రేవంత్ బాధిత సంఘం ఎవరైతే ఉండ్రో రేపు సోమశేఖర్ రెడ్డి ఎంబడి వస్తే ఇవాళ 10 కార్లు నేను రేవంత్ రెడ్డికి కాన్వాయ్, ఇక మా అన్నకి నేను సెక్యూరిటీగా ఉండాలి, మా అన్నని తెలంగాణలో రక్షించాలి, మా అన్నని ముఖ్యమంత్రి పదం పీఠం ఎక్కియాలని కలలు కానీ 10 కార్లు కొని ఇవాళ ఆయన కాన్వాయ్ పెట్టుకొని అవే 10 కార్ల కాన్వాయ్ తోటి ఖచ్చితంగా రానున్న రోజులలో తెలంగాణ వ్యాప్తంగా తిరిగి రేవంత్ రెడ్డికి డిపాజిట్ గల్లంత అయ్యేటట్టుగా అయితే నా ప్రయత్నం ఉంటుంది. నేను ఎవ్వరు భయపడటం కాదు, ఎవరి దగ్గర చేతులు దాపెట్టోని కాదు. నేను రేవంత్ రెడ్డి మోచేయి నీళ్ళు తాగటం అసలే కాదు. కాంగ్రెస్ పార్టీ జెండానే నా ఎజెండా. కాంగ్రెస్ పార్టీ జెండా కోసం పనిచేసిన కాంగ్రెస్ పార్టీ జెండా రేవంత్ రెడ్డిని మల్కాజ్గిరి పార్లమెంట్కి పంపించింది కాబట్టి ఆయనని మల్కాజ్గిరి ప్రజలందరూ అసలు ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఎవరు ఏ ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఇంతవరకు రేవంత్ రెడ్డి పట్టించుకోలేడు. సో ఇవాళ డబ్బు మదమెక్కి రేవంత్ రెడ్డి గారు ఏదో అనుకుంటున్నారు, సరే ఈయన మోసం చేస్తే ఈడేం బిక్తాడు అనుకుంటున్నారు. ఒక్కడొక్కడు గట్టిగా అయితే సరే సోమశేఖర్ ఇవాళ ఒకడేమో, సోమశేఖర్ లాగా దాదాపు అన్ని నియోజకవర్గాలలో బాధితులు దాదాపు 300 మంది రేవంత్ రెడ్డిని నమ్మి రేవంత్ రెడ్డి కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు. ఇవాళ మేమందరం మమ్మల్ని టికెట్ బూచి చూపించి కోట్ల రూపాయలు మాతో ఖర్చు పెట్టించిండు. అటు భారత్ జోడో కానివ్వండి, హాత్యా జోడో కానివ్వండి, అటు ఇంద్రవల్లి సభ కానివ్వండి, గజ్వేల్ సభ కానివ్వండి, ఈడ తుక్కుగూడ సభ కానివ్వండి, రావిరాల సభ కానివ్వండి, ప్రతి సభల సోమశేఖర్ రెడ్డి బలం చూపించుకుండు. సో ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డికి ఒక బలంగా ఉన్న సోమశేఖర్ రెడ్డి రేపటి నుంచి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పతనం కోసం పోరాటం చేస్తాడు. రేపు రానున్న రోజులలో 2-3 రోజుల మా కార్యాచరణ కూడా మేము చెప్పబోతున్నాం. ఇవాళ మట్టుకైతే ఇవాళ కనీసం కాంగ్రెస్ పార్టీ మా రాజీనామాలను చూసైనా సరే ఒకసారి కళ్ళు తెరుచుకొని రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, రేవంత్ రెడ్డి అడుగులు ఎటు